నమస్తే, welcome to V S three six nine news.
Srisailam S C కాలనీలో ఎమ్మెల్యే శిల్పా పవర్. శ్రీశైలం ఎస్సీ కాలనీలో ఎస్ఐ లక్ష్మణరావు, శ్రీశైలం ఎంఆర్ఓ శిల్పా చక్రపాణిరెడ్డి ప్రచార రథాన్ని అడ్డుకోవడం జరిగింది. ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి దానికి పర్మిషన్ ఉందని చెప్పడం జరిగింది. వీరిరువురి మధ్య కొంతసేపు వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత శ్రీశైలం గడ్డ శిల్పా అడ్డా అని ప్రజాధ్వనులతో ఎస్సీ కాలనీ మారుమ్రోగింది.
మేము ఆర్ఐకి అప్లై చేసాం, ఆర్ఓకి అప్లై చేసాం. ఎవరు చెప్పారంటే మీరు రాసివ్వండి. నువ్వు నేను నీ మీదనే కంప్లైంట్ చేస్తా, రాసివు నాకు, నువ్వు రాసివు నాకు వద్దు. కాదు అక్కడ అక్కడ ఇక్కడ కాదు, ఇది రెవెన్యూ ల్యాండ్, ఇది కాదు కాదు, ఎక్కర్లేదు. మా పర్మిషన్ ఇచ్చినారు, ఆర్ఓ గారు ఇచ్చినారు, మీరు రాయి చెప్పలేదు మాకు. అవన్నీ కాదు లక్ష్మీరావు, ఆగవే ఆగండి, మీరు ఎందుకు కలుస్తున్నారు? నువ్వు పెట్టుకోవద్దని రాసి నాకు ఇప్పుడు నువ్వు రాసి నోటీస్ నాకు. చేతగాక తెలుగు దమ్ము లేక, ధైర్యం లేక, ధైర్యం లేక ఆపాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. భయపడే ప్రశ్న క్లోజ్. ఏమైనా రైట్ చేతగాక అడ్డుకాలని చెప్పి కమిషన్కి అప్లై కంప్లైంట్ చేస్తా ఉన్నారు చేతగానే వారం. కాబట్టి మీరందరూ గుర్తు పెట్టుకొని ఈ దుర్మార్గాలు అడ్డ మీరు అడ్డుకట్ట వేయాలంటే ఎవరికి వేయాలా? ఫ్యాన్ గుర్తుకు. చేతగాని దత్తమ్మలు, చేతగాని వాళ్ళు. ఓకే, thank you అమ్మా. మీరు గుర్తు పెట్టుకోండి, మన ఫ్యాన్ గుర్తు ఏ గుర్తు? తిప్పు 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 తిప్పు. ఫ్యాన్ తిరగాల, ఆడ తిప్పాలా, వెనక తిప్పాలా, రైట్ బాగా తిప్పాలా. ఐదులో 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 రైట్, ఐదులో తిరగాల ఫ్యాను. రైట్.